Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసరికి నేను ఉప్పరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. ఆ గుడిలోనే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది చూడండి.
స్వామి దండం పెట్టుకో. ఇక్కడ స్వామి ఏడి? వెనకాల స్వామి అడుగు.
అండ్ మా బుడ్డోడు చక్కగా ఆంజనేయ స్వామి దండం పెట్టుకుంటున్నాడు. విగ్రహం చూసారా ఎంత బాగుందో ఆంజనేయ స్వామి విగ్రహం. వెంకటేశ్వర స్వామి గుడి వచ్చేసరికి పక్కనే ఉంది, లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, అదే వెంకటేశ్వర స్వామి గుడి. వెంకటేశ్వర స్వామి గుడిలో లోపల వీడియో తీయడానికి కుదరలేదు, అందువల్ల బయట ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూపిస్తున్నాను. అదేకాక ఈరోజు మంగళవారం కదా, ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుందామని. చూసారా ఎంత బాగుందో విగ్రహం. జై శ్రీరామ్. ఇక్కడ కింద వచ్చేసరికి చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కింద. ఇదిగోండి చిన్న విగ్రహం. చూడటానికి కదా మనకు దూరం నుంచి ఏదో చిన్నదిగా ఉంది కదా, దగ్గరికి వచ్చేసరికి చూసారా ఎంత పెద్దదిగా ఉందో. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ Subscribe చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆంజనేయ స్వామి విగ్రహం వెనకాల బ్యాక్ సైడ్న ఇంకా వెంకటేశ్వర స్వామి అవతారాలు చాలా ఉన్నాయి. మన నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి.